హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది హీరోలు గ్లామర్ నుంచి డీ గ్లామర్ వైపు అయితే అడుగులైతే వేస్తున్నారు. ఇంతకుముందే చాలామంది హీరోలు అటు రామ్ చరణ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, నాని కావచ్చు, రీసెంట్గా అల్లు అర్జున్ పుష్ప మూవీతో ప్రపంచాన్ని తన వైపుకైతే తిప్పుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు naga Chaitanya వంతైతే వచ్చేసింది. తను రస్టిక్ లుక్లో ఆ జనాల్ని ఎలా మెప్పించాడు, సో యాక్సెప్ట్ చేసుకున్న విధంగా ఉందా, తన యాక్టింగ్ పరంగా ఇంప్రూవ్మెంట్ ఏమన్నా వచ్చిందా లేదా అనేది ఈ మూవీలో అయితే తెలుసుకుందాం. ఓవరాల్గా సినిమా గురించి అయితే మాట్లాడుకుందాం ఎలా ఉంది అనేసి. ఇంకా సినిమా టైటిల్ వచ్చేసి తండేల్. ఆ టైటిల్ వింటేనే చాలా డిఫరెంట్ గా క్యాచీగా అయితే ఉంది. ఇదేం టైటిల్ రా అన్నట్టు ఉంది కదా, సో అలాంటి టైటిల్ అయితే పెట్టడం జరిగింది. తండేల్ అంటే ఏం లేదు, షిప్స్ లీడర్ అంటే పోర్టు రిలేటెడ్ గా షిప్స్ రిలేటెడ్ గా ఉంటుంది కాబట్టి naga Chaitanya ఈ మూవీలో సో వాళ్ళ గ్యాంగ్ ఏదైతే ఉంటుందో దానికైతే ఒక లీడర్ గా వ్యవహరించడం జరుగుతుంది. దానికే దాని రిలేటెడ్ గానే తండేల్ అయితే పేరైతే పెట్టారు. ఈ సినిమా స్టోరీ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ లో Srikakulam లో జరిగిన ట్రూ స్టోరీ ఆధారంగా అయితే సినిమాటిక్ గా కన్వర్ట్ అయితే చేయడం జరిగింది. డైరెక్టర్ దీన్ని ఎంతవరకు జనాలకి కనెక్ట్ అయ్యేలా చేశాడో ఇప్పుడైతే తెలుసుకుందాం. సినిమా లైన్ వచ్చేసి ఏం లేదు, Srikakulam లో ఉండే కొంతమంది యాజ్ యూజువల్ గా ఎప్పటిలాగానే చేపల వేటకైతే వెళ్తూ ఉంటారు. ఒకసారి వెళ్తే చాలా నెలలు అక్కడే ఉండడం అయితే జరుగుతుంది. అనుకోకుండా వాళ్ళకు భారీ తుఫాన్ రావడం వల్ల కొంతమందిని కాపాడిపోయి పాకిస్తాన్ బార్డర్ అయితే క్రాస్ అవుతారు. సో పాకిస్తాన్ బార్డర్ క్రాస్ అయిన తర్వాత జరిగిన సిచ్యువేషన్స్ ఏంటి అనేది ఇంకా మిగిలిన స్టోరీ. ఇంకా ఫస్ట్ హాఫ్ సంగతికి వస్తే ఇటు sai Pallavi naga Chaitanya డైరెక్ట్ వాళ్ళ లవ్ స్టోరీని అయితే స్టార్ట్ చేశాడు. అంటే ఆల్రెడీ పరిచయం ఉన్నట్టు వాళ్ళ లవ్ స్టోరీని అయితే స్లో స్లోగా స్లో స్లోగా బిల్డ్ చేసుకుంటూ వచ్చాడు. స్టార్టింగ్ అయితే కొంచెం బోర్ అయితే కొడుతుంది, కొంచెం ఆర్టిఫిషియల్ గా కూడా అనిపిస్తుంది వాళ్ళ లవ్ స్టోరీని చూస్తుంటే. ఇంకొంచెం ఇంటెన్స్ గా దాన్ని అయితే చూపించుంటే బాగున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇలాగే వాళ్ళు చేపల వేటకు వెళ్తూ ఉంటారు. అనుకోకుండా naga Chaitanya గ్యాంగ్ లో ఒక అతను చనిపోవడం జరుగుతుంది. దానికి sai Pallavi భయపడతారు, naga Chaitanya కూడా ఇలాగే జరుగుతుందేమో అని. ఇంకా తనకు వేటకైతే సముద్రంలోకి అయితే వెళ్ళకు అని చెప్తుంది. తిను ఒక లీడర్ కాబట్టి వాళ్ళని చూసుకునే బాధ్యత వల్ల, ప్లస్ వీళ్ళు వర్క్ చేస్తేనే వీళ్ళకు ఫుడ్ అనేది దొరుకుతుంది కాబట్టి సో sai Pallavi మాట వినకుండా తను మళ్ళీ సముద్రంలోకి వెళ్తాడు. తన మాట వినకుండా వెళ్ళడం వల్ల sai Pallavi నాగ చైతన్యతో అయితే మాట్లాడదు. ఇంకా అప్పటి నుంచి మాట్లాడకుండా ఒక లవ్ స్టోరీని ఎలా బిల్డ్ చేయాలో చాలా బాగా డైరెక్టర్ అయితే డిజైన్ అనేది చేశాడు. ఎప్పుడైతే మెయిన్ స్టోరీలకి ఎంటర్ అవుతుందో, వీళ్ళు ఎప్పుడైతే మాట్లాడుకోరో అప్పటి నుంచి సినిమా అనేది స్లో స్లోగా స్లో స్లోగా ఇంక్రీజ్ అనేది అవుతుంది. ముఖ్యంగా sai Pallavi యాక్టింగ్ చూసుకుంటే తన ఎమోషన్స్తో డ్రామాతో మనల్ని అయితే ఆకట్టుకుంటుంది. sai Pallavi యాక్టింగ్ చాలా బాగా చేసినప్పటికీ Srikakulam స్లాంగ్ అయితే ఏదైతే ఉందో అది కొంచెం సెట్ అయిన ఫీలింగ్ అయితే కనిపించదు, కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. సో తను ఇంతకుముందు చేసిన ఫిదాలో తను తెలంగాణ స్లాంగ్ ఏవైతే మాట్లాడి ఎంత అట్రాక్ట్ అయితే చేసుకుందో సో అట్లాంటి ఫీలింగ్ అయితే రాదు. దీనిపైన ఇంకొంచెం దృష్టి పెట్టుంటే బాగుండనేది. అదేవిధంగా ఇంకా naga Chaitanya యాక్టింగ్ చూసుకుంటా సో ఫస్ట్ టైం రస్టిక్ లుక్ లో కనిపించాడు ఆ naga Chaitanya వచ్చేసి చాలా బాగా సెట్ అయింది తనకి. యాక్టింగ్ పరంగా చూసుకుంటే naga Chaitanya తన కెరియర్ బెస్ట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఇక మెయిన్ స్టోరీ మొత్తం వచ్చేసి వీళ్ళిద్దరిపైనే డిపెండ్ అయి ఉంటుంది. వీళ్ళు యాజ్ యూజువల్ గా చేపల వేటకు వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఒక రోజు అయితే తుఫాన్ అయితే రావడం జరుగుతుంది. ఆ తుఫాన్ వల్ల అనుకోకుండా పాకిస్తాన్ బార్డర్ అయితే క్రాస్ అవుతారు. ఇంకా అక్కడ వాళ్ళు పోలీసులు అయితే పట్టుకొని వాళ్ళను పాకిస్తాన్ జైల్లో వేయడం జరుగుతుంది. సో అక్కడ జరిగే సీన్స్ అయితే కొంచెం ఆర్టిఫిషియల్గా అయితే అనిపిస్తాయి. ఎందుకంటే ఇది ట్రూ స్టోరీ కాబట్టి ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ చేసి న్యాచురల్గా సీన్స్ ఇస్తే బాగుండన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ జైల్లో అక్కడ చాలా మంది టెర్రరిస్టులు అయితే ఉంటారు. వాళ్ళతోటి వీళ్ళందరూ అయితే ఎదుర్కొనే సీన్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా naga Chaitanya వాళ్ళతోటి అయితే ఫైటింగ్ అయితే చేస్తాడు. సో అదైతే కొంచెం న్యాచురల్గా ఫీలింగ్ అనిపించదు. సో ఏవైతే అక్కడ జరిగిన కొన్ని సిచ్యుయేషన్స్ ఉంటాయి దాని తర్వాత కూడా అది కొంచెం కొంచెం న్యాచురల్గా తీస్తే బాగుండన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఎందుకంటే ఇది ట్రూ స్టోరీ కాబట్టి ఇది సినిమాటిక్ అయితే ఎలాగైనా యాక్సెప్ట్ చేసుకోవచ్చు. sai Pallavi naga Chaitanya మధ్య వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అయితే అసలు మాటలే ఉండేవి. ఈ మాటలు లేకుండా మనకు ఎమోషన్స్ని కన్వే చేసేది అయితే మ్యూజిక్. దేవిశ్రీ ప్రసాద్ అయితే ఈ మ్యూజిక్ విషయంలో చాలా సక్సెస్ అయ్యాడు ఈ మూవీలో. ఎందుకంటే ఈ మధ్యలో దేవిశ్రీ సరైన మ్యూజిక్ అయితే అందివ్వట్లేదు. కానీ ఈ సినిమా పరంగా అయితే మంచి మార్కులే పడ్డాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఎమోషన్స్ ని తన మ్యూజిక్ రూపంలో అయితే మనకైతే అందించడం జరిగింది. అటు పాటలు చూసుకున్నా ఇటు బీజిఎం చూసుకున్నా చాలా బాగా అయితే కొట్టాడు. మంగళవారం ఫేమ్ ఉంది కదా, Divya Pillai వచ్చేసి తన కొంచెం స్కోప్ అయితే వచ్చింది. అదేవిధంగా పుష్పాల వాళ్ళ మదర్ అయితే ఎవరైతే ఉన్నారో తను ఈ సినిమాలో కూడా naga Chaitanya మదర్, sai Pallavi వాళ్ళ నాన్న పృథ్వీ, జైలర్లో ఒక అతను ఉంటాడు. సో వీళ్ళకైతే కొంచెం ఒక ముగ్గురు నలుగురికే స్కోప్ అయితే వచ్చింది. ఇంకా మెయిన్ స్టోరీ మొత్తం వచ్చేసి ఇటు naga Chaitanya ఇటు sai Pallavi వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ విడిపోయినాక ముఖ్యంగా ఆ ఎమోషన్స్ కానీ ఆ డ్రామా కానీ చాలా బాగా ఎలివేట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి మాటలు లేనప్పుడు ఇటు sai Pallavi కానీ ఇటు naga Chaitanya కానీ వాళ్ళ మధ్య పలికించే ఎమోషన్స్ మాత్రం మనల్ని కూడా వాళ్ళతో జర్నీ చేసేలా చేస్తాయి. సో అంత బాగా ఆ ఎమోషన్స్ అయితే పలికించారని చెప్పుకోవచ్చు. ఇటు సూపర్ హిట్ అని చెప్పలేం కానీ సో ఒక మంచి ఫీల్ గుడ్ సినిమా అయితే పడింది నాగ చైతన్యకు. దాంతో పాటుగా ఈ సినిమాని ఫ్యామిలీ అందరితో కలిసి చూడొచ్చు, అంత నీట్గా ఉంది ఈ సినిమా అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఇంకా ఓవరాల్గా వీడియో వచ్చేసి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరా సైనింగ్ ఆఫ్.